పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈ రోజున పరీక్షిత్ మహారాజును గురించి ఏం చెప్పారో విందాం. పంచపాండవులలో ఒకడైనటువంటి అర్జునుడు మరియు సుభద్ర, ఆ దంపతుల కుమారుడే అభిమన్యుడు. అతడు తండ్రికి మించినటువంటి పరాక్రమవంతుడు, అలాగే మిక్కిలి వినయ విధేయతలు కూడా కలవాడు. పాండవులందరికీ ముద్దు బిడ్డ అన్నమాట. శ్రీకృష్ణుడికి మేనల్లుడు. పైగా బాల్యంలోనే సకల విద్యలు నేర్చుకున్నాడు. అందులో విశాల గుణ సంపద కలిగినటువంటి వ్యక్తి అభిమన్యుడు. ఈ కురుక్షేత్ర రణరంగంలో కౌరవులు పద్మవ్యూహం పన్నారు. ఎందుకంటే ధర్మరాజును తుదముట్టించాలని. దాన్ని ఛేదించుకుని యుద్ధం చేసి బయటకు వచ్చే నేర్పరి ఒక అర్జునుడు మాత్రమేనన్నమాట ఆ రోజుల్లో. ఆ పద్మవ్యూహాన్ని గురించి ధర్మరాజుకు అసలు ఏమీ తెలియదు. ఆ పద్మవ్యూహం పన్నినప్పుడు అర్జునుడు అక్కడ లేడు. దూర ప్రాంతంలో అతడు మరొకరితో యుద్ధం చేస్తూ అక్కడ నిమగ్నమై ఉన్నాడు అన్నమాట అర్జునుడు. మరి ఇట్టి పరిస్థితుల్లో ధర్మరాజు పద్మవ్యూహాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అని విచారిస్తూ ఉన్నాడు. ఈ విషయం గమనించాడు అభిమన్యుడు. కౌరవులు పన్నినటువంటి ఈ పద్మవ్యూహంలో యుద్ధం చేయటానికి సంసిద్ధత ప్రకటించాడు. అయితే ఆ అభిమన్యుడికి పద్మవ్యూహంలో ప్రవేశించడం తెలుసు, కానీ అది ఛేదించుకుని బయట రావటం తెలియదు. కానీ ఆ ధైర్య సాహసాలతో నేను వెళతాను అని ముందుకు వచ్చాడు అన్నమాట. ధర్మరాజు గత్యంతరం లేక అంగీకరించాడు. పద్మవ్యూహ సమరంలో కౌరవులు కుట్ర పన్నారు. హేమాహేమీలందరూ మూకుమ్మడిగా నిరాయుధుడైనటువంటి అభిమన్యుడిపై పడి యుద్ధం చేశారు. అభిమన్యుడు వారితో కడు భీకరంగా యుద్ధం చేసిన అనేక మంది శత్రువు సైనికులను చంపి తాను కూడా హతమయ్యాడు. ఎందుకంటే బయటికి రాకపోవడం చేత రాలేదు కాబట్టి. అభిమన్యుని భార్య పేరు ఉత్తర. ఆమె విరాట్ రాజు కుమార్తె. అభిమన్యుడు చనిపోయే నాటికే ఆమె గర్భవతి. రణరంగంలో అర్జునుడు ద్రోణాచార్యంతో యుద్ధం చేస్తున్నప్పుడు ధర్మరాజు అశ్వత్థామ హత అన్నాడు. అంటే ద్రోణాచార్యుడికి వినపడేటట్టు పలికాడు. అశ్వత్థామ అనే ఏనుగు ఉంది. అశ్వత్థామ ఆ ఏనుగు చనిపోయిందనమాట వాస్తవంగా. అయితే ద్రోణుడికి తన పుత్రుడే చనిపోయినట్టుగా భ్రమించాలి అని అశ్వత్థామ హత అని అంటూ నెమ్మదిగా ఆయనకి వినపడకుండా ఉండేటట్టుగా కుంజరహ అన్నాడు అనమాట. ఈ వార్త ద్రోణుడికి తెలిసింది. ద్రోణుడికి అశ్వత్థామ పట్ల విపరీతమైన ప్రేమ, కుమారుడి పట్ల, గారాభమైన పుత్రుడు ఒకడే కాబట్టి.
ఇక నిశ్చేష్టుడయ్యాడు ద్రోణుడు, తన ఆయుధాన్ని వదిలేడు. కాబట్టి మన రాగమే మనని అష్టకష్టాలు పాలు చేస్తుంది అనమాట. యుద్ధంలో ఏది విన్నా సరే, ఏ వార్త విన్నా దృఢ నిశ్చయంతో ఆయుధాన్ని చేపట్టి శత్రువుని ఎదుర్కోవాలే కానీ ఈ రాగం ఉండటం వల్లనే మోహము రాగము ఏ కదా అంటే పుత్రేషణ, దానివల్ల నిశ్చేష్టుడయ్యాడు, గాండీవాన్ని వదిలేశాడు, ఆయుధాన్ని వదిలేశాడు. అప్పుడు ఈ అర్జునుడు, ఇంతలో అర్జునుడు తన బాణ పరంపరను సంధించి విడిచాడు. ద్రోణుడు క్షతగాత్రుడయ్యాడు, నేల కొరిగాడు. అయితే అప్పుడు ప్రాణాలు కోల్పోలే. ఇంతలోనే ద్రుపద మహారాజు కుమారుడైనటువంటి దృష్టద్యుమ్నుడు వచ్చాడు. గబగబా ఆ ద్రోణుడి దగ్గర వచ్చాడు, ద్రోణుడి శిరస్సును ఖండించేశాడు. ఈ విధంగా ధర్మరాజు అశ్వత్థామ హతః అని అబద్ధమాడుట, నిరాయుధునిపై అర్జునుడు బాణాలను వర్షం కురిపించుట, బ్రతికి ఉన్న వానిని దృష్టద్యుమ్నుడు వచ్చి శిరస్సు ఖండించుట, ఇవి అన్నీ కూడా తీవ్రమైనటువంటి ఎంతో ప్రేమ పాండవులపై ఉన్నటువంటి అశ్వత్థామకి ఆ ప్రేమ విరిగిపోయింది ఈ కారణాల వల్ల. ఈ కక్ష పూనాడు వాళ్ళ పట్ల. పాండవ వంశాన్నే నాశనం చేయాలి అనుకున్నాడు అశ్వత్థామ. అందువలన అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి గర్భిణీగా ఉన్నటువంటి ఉత్తర గర్భాన్ని ఛేదించడానికి ప్రయత్నించాడు. అయితే సర్వజ్ఞుడైనటువంటి కృష్ణుడు ఈ విషయం తెలుసుకుని తాను సూక్ష్మ రూపంలో ఆ గర్భంలోకి ప్రవేశించి, ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఆ గర్భం విచ్చిత్తి కాకుండా కాపాడాడు. కురుక్షేత్ర సంగ్రామంలో ధృతరాష్ట్రుని నూరుగురు కుమారులు చనిపోయారు. అలాగే పాండవుల పక్కన కూడా పాండవులు తప్ప మిగిలిన వారందరూ చనిపోయారు. హస్తినాపురానికి అప్పుడు ధర్మరాజు రాజయ్యాడు. కురుక్షేత్ర సంగ్రామం అనంతరం కొలది కాలంలో కొద్ది దినాల్లోనే ఆ అభిమన్యుని భార్య అయిన ఉత్తర ప్రసవించింది, మృత శిశువుని కన్నది. ఈ విచిత్ర సంఘటనకి ఉత్తర అంటే ఆ మృత శిశువుని కన్న ఉత్తర, ఆ ఉత్తర యొక్క అత్తగారు సుభద్ర అంటే అర్జునుని భార్య, అలాగే అర్జునుని తల్లి కుంతి ముగ్గురు కూడా మిక్కిలి దుఃఖించారు. ఇంతలో కృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. చనిపోయిన బాలుని రక్షించమని శోకతప్త హృదయంతో ఆయన విన్నవించుకున్నారు. ఆయన అతన్ని బతికించాడు కరుణించి. ఆ బాలుడు బ్రతికాడు అన్నమాట. అయితే బాలునికి నామకరణం చేసే రోజున చక్కగా అలంకరించి ఒక చాప మీద పరుండబెడితే ఆ బాలుడు వచ్చిన అతిథులందరినీ తేరిపారా చూస్తూ ఉన్నాడు. అయితే చివరకు అతను అల్లంత దూరంలో కృష్ణుడు కనిపిస్తే చూపు అంతా కృష్ణుడి పైనే నిలిపాడు.
అతని వైపే తదేక దృష్టితో చూస్తున్నాడు. అంటే తను గర్భంలో ఉండగా తనని రక్షించిన వ్యక్తి ఈతనే అని గుర్తించగలిగాడనమాట ఆ పసి వయసులో. అందుకనే ముసిముసి నవ్వులతో ఆయన వంకే చూస్తున్నాడు, కాళ్ళు చేతులు ఆడిస్తున్నాడు. అందుచేతనే అతనికి అలా పరీక్షగా చూస్తున్నాడని పరీక్షిత్ అని పేరు పెట్టారట. ఇక పాండవులు కొంతకాలం రాజ్యం చేశారు. తర్వాత వృద్ధాప్య దశ వలన ఇక రాజ్యభారం వద్దనుకున్నారు. అప్పుడు మనవడైన పరీక్షిత్తుకి ఈ రాజ్యాన్ని అప్పచెప్పారు. అప్పటికి బాలుడే అయినందువలన పరీక్షిత్తు ఆ కృపాచార్యుడికి ఆయన బాధ్యతలను అప్పచెప్పి రాజ్యభారాన్ని కూడా మా మనవడు పెద్ద అయ్యేదాకా రాజ్యభారాన్ని కూడా మీరే వహించండి, ఆ తర్వాత పరీక్షిత్తుకి అప్పచెప్పండి అని చెప్పి ఆ కృపాచార్యుని ఆధ్వర్యంలో ఆయన నుంచి పరీక్షిత్తుని వీళ్ళు ఇక బయటకు వచ్చారన్నమాట. అంటే తర్వాత హిమాలయాలకు వెళ్ళారు అని చెప్పుకున్నాం కదా ధర్మరాజు దాంట్లో. వాళ్ళు అలా అక్కడ తర్వాత ఆ హిమాలయాలు వెళ్తూ వెళ్తూనే పాండవుల్లో ధర్మరాజు తప్పే మిగతా వాళ్ళందరూ గతించారు. ఆయన శునకంతో పాటు ఆయన వెళుతుంటే విమానం వచ్చింది. ఆ విమానంలో శునకంతో పాటు ఎక్కుతానన్నాడు, వాళ్ళు తిరస్కరించారు. అయితే ఈయన కూడా వెళ్ళనన్నాడు. అందుకని ఆ తర్వాత గతి లేక వాళ్ళు తీసుకువెళ్ళారని చెప్పుకున్నాం కదా నిన్న. అలా ఆ పాండవుల యొక్క చరిత్ర ముగిసింది. అయితే ఈ పరీక్షిత్ మహారాజు ఆ తర్వాత పెద్దవాడయ్యాడు, ప్రజారంజకంగా రాజ్యపాలన చేస్తున్నాడు. ఇలా ఉండగా పరీక్షితునికి ఒక వింత ఆలోచన కలిగింది. కురుక్షేత్ర సంగ్రామంలో అతని తాతలు ఏం చేశారంటే సంపాదించిన వస్తువులన్నీ పెట్టెల్లో పెట్టి వాటి సీలు వేశారు, ఒక గదిలో భద్రపరిచారు. ఇప్పుడు పరీక్షిత్తుకి ఆ పెట్టెలు తెరిచి చూడాలి అనిపించింది అనమాట. ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం అనుకున్నాడు. వెంటనే ఆ పెట్టెలను తెరిచి చూశారు. అయితే అందులో ఒకటి ఒక నవరత్న ఖచ్చితమైనటువంటి కిరీటం తళ తళ మెరుస్తూ కనిపించింది. అది చాలా ఆకర్షణీయంగా ఉంది. అది జరాసంధుడు ధరించిన కిరీటం అన్నమాట. అందుకనే దాన్ని ఎప్పుడూ కూడా ఈ పాండవులు ఎవరూ ధరించలేదు. దాని అంటే వాడి దుష్ట స్వభావం, వాడు ఎంత బలపరాక్రమవంతుడో జరాసంధుడు అంత దుష్ట స్వభావుడు. అందుచేత దాన్ని ధరిస్తే ఆ లక్షణాలే వస్తాయనే ఉద్దేశంతో వాళ్ళు ధరించల. అంటే వస్తువు యొక్క ప్రభావం ఎవరు వాడితే ఆ వస్తువు యొక్క ప్రభావం వారి పట్ల ఉంటుంది. అందుకనే పాత ఏవి ఎవరి దగ్గర నుంచి కొని వాడొద్దు అని చెప్తారనమాట. వాటిని శుద్ధి చేయాలి.
అలాగే వినాశకాలే విపరీత బుద్ధి. అందులో కలికి ఒక వరం కూడా ఇచ్చాడు. కలికి ఒక హద్దు పెట్టాడు. కలిని అసలు రానివ్వల ధర్మమూర్తి అయినటువంటి పరీక్షిత్తు. అప్పుడు కలి ఏమన్నాడంటే, ఇది కలియుగము, నా ప్రభావం కూడా ఉండాలి కదా, నన్ను రావద్దంటావు నీకు ధర్మమేనా, ఇది నా యుగమైనప్పుడు అని అన్నాడు అనమాట. అప్పుడు ఏమన్నాడంటే, నీవు జోదం దగ్గర, స్త్రీ వ్యామోహం చోట, బంగారం ఉన్న చోట, అలా అట్లాంటి చోట్ల మాత్రమే ఉండు అని చెప్పి శాసించాడు పరీక్షిత్తు. అందుకనే పరీక్షిత్తు అంటే అంత ధర్మమూర్తి కాబట్టి చివరి కలిని కూడా శాసించాడు. ఇప్పుడు ఈ బంగారం కిరీటాన్ని ధరించాలనే ఆలోచన వచ్చింది. అది కూడా విధి నిర్ణయమే. అంటే బంగారం ఆయన నెత్తినుంది కదా ఇప్పుడు, కాబట్టి కలి ఈయనను కూడా ఆవహించాడు అనమాట. అంటే జరాసంధుడికి ఉన్నటువంటి దుష్టబుద్ధి, అలాగే క్రోధము, ఇవన్నీ ఆ కాసేపు అది ఉన్నంతసేపు ఉంటాయి వీళ్ళకి కూడా. ఇది ధరించగానే ఏమైందంటే వేటకి వెళ్ళాలనే ఆలోచన వచ్చింది. ధర్మమూర్తి మరి అంతకుముందు ఎప్పుడు వెళ్ళాల. అయితే వేట అనేది అందుకనే మనం వేట, జూదము, మాపానము, స్త్రీ వ్యసనము, ఈ నాలుగు కూడా దుర్గుణాలన్నీ నిన్న ధర్మరాజు విషయంలో మనం చెప్పుకున్నాం కదా. అలాంటి ఏంటి అలా ఈ వేటకు బయలుదేరిన తర్వాత వెళ్ళాడు. సాయంత్రం దాకా వేటాడాడు, అలిసిపోయాడు. ఆ సమీపంలో శమీకముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళాడు. దాహాన్ని గురించి అడిగాడు. శమీకముని తపస్సులో ఉన్నాడు కాబట్టి ధ్యానంలో ఈయన మాటలు ఆయనకి వినపడల. సరే, కోపంతో వెనుదిరిగిపోతూ ఉంటే సమీపంలో ఒక మృత సర్పం కనిపించింది ఆ పరీక్షిత్తుకి. మరి ఆ జరాసంధుడి బుద్ధి, ఆ దుష్టబుద్ధి కలి ప్రవేశించారు కాబట్టి ఆ కోపం ఉంది కదా, అందుకని ఆ సర్పాన్ని తీసి ముని మెడలో వేసి మరీ వెడలిపోయాడు అక్కడి నుంచి. ఈ సంఘటనని సమీపంలో ఉన్న కొంతమంది మునిబాలురు చూస్తున్నారు. వాళ్ళు వెళ్ళి నదీ తీరంలో ఉన్నటువంటి శమీకుని కుమారుడైనటువంటి శృంగికి చెప్పారు. శృంగి వచ్చి చూస్తే తన తండ్రి మెడలో చనిపోయిన సర్పం కనపడింది. వెంటనే శృంగికి కోపం వచ్చింది. నా తండ్రి మెడలో ఈ సర్పాన్ని వేసిన వాడు వారం రోజుల్లో తక్షకుడిచే మరణించుగాక అని శాపం పెట్టేశాడు. తర్వాత శమీక మహర్షి ధ్యానం నుంచి మేల్కొన్నాడు, బహిర్ముఖుడయ్యాడు, విషయం తెలుసుకున్నాడు. అరే, ఆయన ధర్మ పరిపాలకుడే, అలాంటి రాజును నువ్వు శపించడం ధర్మం కాదు కదా అని కుమారుణ్ణి మందలించాడు. అంటే శమీకుడికి తెలుసు ఆయన ధర్మ ప్రవర్తన. ఇది ఏదో అనుకోని సంఘటన అతని వల్ల జరిగిందని అర్థం చేసుకున్నాడు అనమాట శమీకుడు, పెద్దవాడు కాబట్టి. కానీ తండ్రికి జరిగిన అవమానాన్ని భరించలేనటువంటి శృంగి శాపం పెట్టాడు. శపించడం సులభమే, కానీ దాన్ని తొలగించడం, దాన్ని ఉపసంహరించడం చాలా కష్టం.
అందువలన శమీక మహర్షి ఏం చేశాడంటే వెంటనే ఒక దూతని పరీక్షిత్తు వద్దకు పంపాడు. విషయం తెలియపరిచాడన్నమాట పరీక్షిత్తుకి. ఆ వార్త విన్నాడు పరీక్షిత్తు. ఒక వారంలోనే నేను మరణిస్తాను అని భావించాడు. తన కుమారుడైనటువంటి జనమేజయుడిని పిలుపు పంపించాడు. రాజ్యభారాన్ని ఆ జనమేజయుడికి అప్పచెప్పాడు. ఇంతలో వ్యాసుని కుమారుడైన శుకమహర్షి వస్తే ఆ శుకమహర్షి జరిగిన వృత్తాంతం అంతా చెప్పాడు. తనకు ముక్తి మార్గం తెలపమని అడిగాడు అనమాట, ప్రార్థించాడు శుకుణ్ణి. శుకమహర్షి భాగవతంలోని శ్రీకృష్ణుడు చూపిన మహిమల్ని, ఆధ్యాత్మికత సంబంధించినటువంటి విషయాల్ని పరీక్షిత్తుకు బోధించాడు. పరీక్షిత్తు తనకు వచ్చిన సందేహాలన్నింటినీ అడిగి తెలుసుకున్నాడు, నివృత్తి చేసుకున్నాడు. ఓహో, మరణించేది నేను కాదు, నేను ఆత్మస్వరూపుడిని, నేను ఈ దేహాన్ని వదిలి వెళుతున్నాను అంతేనని అప్పుడు తెలుసుకున్నాడు. ఆ తర్వాత శృంగి మహర్షి ఇచ్చిన శాపం కారణంగా అది తెలిసి ఆ కశ్యప మహర్షి పరీక్షిత్తుని రక్షించడం కోసం బయలుదేరాడు. ఆయన వస్తూ ఉండగా కశ్యప మహర్షి దారిలో తక్షకుడు తటస్థించాడు. తక్షకుడు కశ్యప మహర్షిని పలకరించాడు. కశ్యపుడిని ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు అన్నమాట. పరీక్షిత్తుని శాప విముక్తి చేయటం కోసం వెళుతున్నాను అన్నాడు. అయితే మహర్షి ఇచ్చిన శాపం నుండి విముక్తి చేయటం నీకు సాధ్యం కాదు అని అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుని తక్షకుడు అలా కాటు వేశాడు. ఆ చెట్టు సమూలంగా నాశనం అయిపోయింది. వెంటనే ఈ కశ్యప మహర్షి దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాడు. మళ్ళీ మామూలు చెట్టు అయిపోయింది. అంత శక్తి గలవాడు. అప్పుడు అన్నాడు, విధి రాతని ఎవరం తప్పించలేము, అందుకని నీవు ఆయన్ని రక్షించే కార్యాన్ని నుంచి పక్కకు తప్పుకోవాల్సిందని ధనము ఆశ చూపాడు కశ్యపుడికి. కశ్యపుడు సరేనని పక్కకు తొలగాడు. తర్వాత కాబట్టి ఇక అంటే విధి మామూలాన కశ్యపుడు గొప్పవాడే అయినా విధి వ్రాతలో అందరం పావులమే, విధి చేతిలో అందరం పావులమే. కాబట్టి ఆయన కూడా పక్క తొలుకున్నాడు. మరి ఇక్కడ ఈయన ఆ కాటుతో మరణించాలి కదా, అది విధి వ్రాత. కాబట్టి దానికి అనుకూలంగానే అక్కడ అందరి మనసులు మారుతాయి అన్నమాట. ఆ తర్వాత తక్షకుడు ఏడవ దినం అదృశ్య రూపంలో పరీక్షిత్తు నివసించే గదిలోకి ప్రవేశించాడు. కాటు వేశాడు. ఆయన నురుగు గక్కుతూ చనువు చాలించాడు. అయితే పరీక్షిత్తుని కుమారుడు ఉన్నాడు కదా జనమేజయుడు, ఆయనకి సర్పాల మీద ఆగ్రహం వచ్చింది. అందుకే ఇది అనర్థానికి దారితీస్తుంది. ఒక సర్పం చేస్తే సర్పసాయతను ఎంత నశింపజేయటం ఎంత మూర్ఖత్వం. అలాగే ఒకడేదో చేశాడని ఆ జాతిని అంతా నశింపజేయటం, దాని మూలనే ఇప్పుడు ప్రపంచం అంతా యుద్ధాలు జరిగేది. అంతే, అన్ని జాతులలోనూ అన్ని వర్ణాలలోనూ అన్ని వృత్తులలో వాళ్ళలో మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ఒక కుటుంబంలోనే ఉన్న వాళ్ళలో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు ఉంటారు. కాబట్టి అది తెలుసుకున్నవాడు ఆ ఇంగితం ఉంటే వాడికి మిగతా వాళ్ళందరి మీద ద్వేషం ఉండదు. అలా లేకపోతే ఆ కుటుంబమేనో, ఆ జాతి మీదో, మొత్తం ఆ వర్గం మీదో ద్వేషం వస్తుందన్నమాట. అందుకనే యుద్ధాలన్నిటికీ కారణం అదే. ఈ సర్పాల మీద ద్వేషం వచ్చి ఆయన సర్పయాగం చేయటానికి పూనుకున్నాడు. ఆ సర్పయాగం ప్రారంభించాడు. అందులో సర్పాలన్నీ వచ్చి అందులో పడి అగ్నిగుండంలో నశిస్తున్నాయి. అప్పుడు తక్షకుడికి భయం వేసింది. వెళ్ళి ఇంద్రుణ్ణి శరణదొచ్చాడు. ఆ ఇంద్రుడు కూడా జనమేజయుడిని చెప్పలేని స్థితిలో ఉన్నాడు. నిస్సహాయ స్థితిని ప్రకటించాడు జనమేజయుడికి అవి ఇంద్రుడు కూడా. అప్పుడు అంగీరసుని కుమారుడు బృహస్పతి జనమేజయునికి దగ్గరికి వచ్చాడు అనమాట. నాయన, సుఖదుఖాలు చావు బ్రతుకులకు కారణం ఎవరు వ్యక్తులు కాదు, వారి వారి కర్మలే కారణం. ఆ కర్మలకి అనుగుణంగా ఇక్కడ సంఘటనలు సృష్టించబడతాయి. ఆ సంఘటనలో పాల్గొన్న వ్యక్తులు నిమిత్త మాత్రులు మాత్రమే అని నచ్చజెప్పాడు జనమేజయుడికి. అందుకని ఆయన యథార్థంగా ఆ తక్షకుడు కారణం కాదు, అతని విధే కారణం అని జనమేజయుడు బోధించి అతన్ని సర్పయాగం నుంచి విరమింపజేశాడనమాట ఋషి అంగీరసుడు. అలా జనమేజయుడు ఆ సర్పయాగాన్ని మానేశాడు. జనమేజయుడు కూడా గొప్ప వ్యక్తే. అందులో చంద్రవంశం రాజుల్లో ఆ మునిమనుమడు కదా పాండవులకు. ఆ పాండవుల లక్షణాలన్నీ ఆయన కూడా ఉన్నాయి. ఆయన కూడా చక్కగా పరిపాలించాడు తరువాత. అయితే పరీక్షిత్ మహారాజు మాత్రం వారం రోజుల్లో భాగవతం విని తాను మళ్ళీ జన్మంటూ లేని స్థితికి తన అంటే రాగద్వేషాలన్నీ వదిలేశాడు. అందుకనే ఆ జన్మతో ఆయన ముగించాడు తన జనన మరణ చక్రం నుంచి తన ఆత్మని. కాబట్టి ఎన్నాళ్ళు అంటే వారం రోజులు అంటే ఇక్కడ అర్థం ఏదో ఒక వారం మనం వెళ్ళిపోతాం. శనివారమో, ఆదివారమో, సోమవారమో, మంగళవారమో, బుధవారమో, అలా ఆదివారం నుంచి మొదలుపెట్టుకుని శనివారం దాకా చూస్తే ఏదో ఒక వారంలో మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఈ వారం రోజుల్లోనే మనం కావాలి, మనం మన వివేకవంతులమైతే మనం ముక్తిని సాధించడానికి ఈ వారం రోజులే చాలు అని. అలాగే జనక మహారాజుకి అష్టావక్రుడు కేవలం ఆ జీబు అంటారు, జీబులో కాలు పెట్టి, గుర్రం జీబు రెండు వైపులా ఉంటుంది కదా, దాన్ని రెండు వైపులా రెండు కాళ్ళు పెట్టి దాని మీద కూర్చొని సవారీ చేస్తారు. సవారీ చేసే అతను ఒక జీబులో కాలు పెట్టి మళ్ళీ రెండో జీబులో కాలు పెట్టే సమయం లోపలే మళ్ళీ ముక్తిని పొందవచ్చు అని ఆయన జనక మహారాజుకి అష్టావక్రుడు సందేశం ఇచ్చాడు. అలాగే మనం మన జీవితాన్ని సార్థకం చేసుకోవటానికి ఇప్పుడు దాకా మనం ఏమీ చేయలేదు, అందుకని ఇంకేం చేస్తామని నిరుత్సాహపడకుండా ఈ మిగిలిన జీవితంలోనైనా మనం ముక్తిని పొందటానికి కావలసినటువంటి ఇవన్నీ కూడా మనం సమకూర్చుకోవచ్చు. అంటే మన రాగద్వేషాలను వదిలేయటమే. అది మనకి ఈ పరీక్షిత్ కథ, అలాగే జనక మహారాజు అష్టావక్రుని సంఘటన తెలుపుతుందన్నమాట. స్వస్తి.